ఈ భూమి మీద బాధలు లేని, సమస్యలు లేనివాడు ఎవరు ఉండరండి. భూమి మీద భూతద్దం పెట్టి వెతికినా కానీ బాధలు సమస్యలు లేని మానవుడు ఉండడండి. కొన్ని సమస్యలు మనిషిని దేవునికి సమీపంగా తీసుకుని రాగలిగితే అవే సమస్యలు మరి కొంతమందిని దేవునికి దూరంగా తీసుకుని వెళ్తాయి. ఉదాహరణకి యేసుతో సిలువేయబడిన ఇద్దరు దొంగలను మనం చూడగలిగితే ఇద్దరు కూడా దొంగలేను, ఇద్దరు కూడా ఒకే రోజున శిక్షింపబడ్డారు, ఇద్దరు ఒకే రోజున సిలువేయబడ్డారు. అలాగనే తమ వలె సిలువేయబడిన యేసును వారిద్దరు కూడా చూశారు. అలాగే యేసు ప్రభు పలికిన మాటలు వారు విన్నారు. అయితే వారిలో ఒక దొంగ పశ్చాత్తాపం నుండి మారుమనసు పొంది జీవితాన్ని మార్చుకొని దేవునికి సమీపంగా ఉండుటకు పరదేశికి తీసుకొని పోబడ్డాడు. అలాగే మరొక దొంగ దేవుని యొద్ద నుండి దూరంగా వెళ్ళగొట్టబడి నిత్యము నరకములో ఉండుటకు తీసుకొని పోబడ్డాడు. ఇద్దరికి ఒకే రకమైన సమస్యలు, కానీ ఒక వ్యక్తినేమో దేవునికి దగ్గరగా తీసుకుని రాగలిగితే మరొక వ్యక్తిని దేవునికి దూరంగా తీసుకుని పోబడ్డాడు. ఈ రోజున నీ జీవితంలో నీకు కలిగే సమస్యలు నిన్ను దేవునికి దగ్గరగా తీసుకుని రాగలిగితే అది ఆశీర్వదింపబడిన దినముగా మనం భావించాలి. ఒకవేళ నీ జీవితంలో నీ సమస్యలు దేవునికి దూరంగా తీసుకుని వెళ్తే అది ఒక శాపగ్రస్తమైన జీవితం అని మనం గ్రహించాలి. ఈ రోజున నీవు దేవునికి, నీకొచ్చే సమస్యలను బట్టి నువ్వు దేవునికి దగ్గర అవుతున్నావా, దేవునికి దూరం అయిపోతున్నావా? ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.